హాయ్ అందరికీ, good morning. Welcome back to our channel Shalini Nellore అమ్మాయి. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కానీ ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేశాను. పిలో కవర్స్, కుషన్స్ ఉంటాయి కదా, అవి అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. వన్ ఎయిటీ రూ వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ ఎంత పడింది, కానీ చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. బయట కూడా చాలా స్మూత్గా, అసలు క్వాలిటీ అయితే ఎక్సలెంట్, చెప్పనవసరం లేదు. ఇంకా మ్యాట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇంట్లో మ్యాట్లు చాలా రోజులు అయిపోయింది, అవి కొంచెం పాడైపోయాయి మ్యాట్లు, అందుకోసం అని చెప్పేసి మ్యాట్లు కూడా ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెడితే ఏంటంటే ఇవి టూ ఎయిటీ సెవెన్ ఎంత పడింది, ప్యాక్ ఆఫ్ ఫోర్ అనమాట. నాలుగు నాలుగు వస్తాయి మ్యాట్స్. కాకపోతే మ్యాట్స్ అయితే క్వాలిటీ అయితే అంత బాగాలేదండి. మామూలుగా ఇలాగ ఫోర్ కొనే బదులు దీనికంటే మంచి క్వాలిటీ ఉన్నాయి టూ కొనుక్కోవడం మంచిది. అందుకోసం అని చెప్పేసి నేను ఫోర్ అయితే అవి అయితే రిటర్న్ పెట్టేశాను. అలాగే ఇవి రెడ్ కవర్స్ ఉన్నాయి కదండి, పిలో కవర్స్ ఇవి. అవి ఏంటంటే నా పిలో కవర్స్ దివాన్ పైకి పెట్టాను అవి. కాకపోతే దివాన్కి దివాన్ పిలోస్ ఉంటాయి కదా, ఆ పిలోస్ మాత్రం దానికి సెట్ అవ్వలేదు, సైజ్ సరిపోలేదు. సో ఈ ఇవైతే నేను రిటర్న్ పెట్టేశాను. చూడండి అవి. కానీ రెండు వందల ఎనభై ఏడుకి నాలుగంటే బెస్టే. నాకెందుకు ఫస్ట్ తీసుకుందాం అని అనిపించింది, కానీ మళ్ళీ కిచెన్లోకైనా యూజ్ చేయడానికి తీసుకుందాం అనిపించింది, కానీ మళ్ళీ పర్లేదులే వద్దు అని చెప్పేసి అదేదో మంచివే టూ పెట్టుకుందాము అని చెప్పేసి అవి అయితే రిటర్న్ పెట్టాను. ఇంకా ఈ బ్రౌన్ కలరు మ్యాట్స్ అండి, ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా వర్త్ అండి. వన్ థర్టీ రూపీస్ పడింది ఒక్కొక్కటి. ఏ టూ పెట్టుకోవాలన్నమాట. టూ ఐటమ్స్ పెట్టుకుంటే మనకు టూ సిక్స్టీకో ఎంతో అయితే వచ్చాయి. టూ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అనుకుంటాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఎవరైనా కానీ కొనుక్కోవాలి అంటే కమెంట్ చేయండి, నేను అయితే మీకు లింక్ అయితే పిన్ చేస్తాను, లేకపోతే మీకు లింక్ అనేది నేను షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో. ఇంకా దివాన్ పైకి అయితే నేను కవర్స్ అయితే తీసుకున్నానండి. కవర్ అయితే తీసుకున్నాను. కవర్ అయితే క్వాలిటీ ఎంత బాగుందంటే అసలు చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ కాటను. మనము అమౌంట్ పోతే పోయింది కానీ ఎలాంటి క్లాత్ అయితే ఎక్కడ దొరకదండి. చాలా అంటే చాలా బాగుంది. అది కూడా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది అనమాట. మీరు మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అడగండి, నేను లింక్ షేర్ చేస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంకా ఏంటంటే దీనికి త్రీ కవర్స్ వచ్చాయండి. త్రీ పిల్లో కవర్స్ వచ్చాయి. అలాగే టూ సైడ్స్ వస్తాయి కదా, ఆ కవర్స్ వచ్చాయి. మొత్తం వచ్చేసి పిల్లో కవర్స్ ఫైవ్ వచ్చాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అలాగే కలర్ కూడా చాలా బాగుందండి. ఇంతకుముందు అయితే నేను మీషోలో ఆర్డర్ చేశాను. మీషోలో ఆర్డర్ చేస్తే అసలు క్వాలిటీయే లేదండి. అది కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి ఆ వీడియో కూడా. అది బాగుందో ఇది బాగుందో మీరు కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే రీసెంట్గా అయితే దివాన్ కాట్ అయితే దివాన్ సెట్ అయితే కొనుక్కున్నానండి. దివాన్ సెట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రెండు సైడ్లు వచ్చి టూ నెమలీస్ వచ్చాయి. డిజైన్ కూడా మొత్తం బాగుంది. కాకపోతే బెడ్ అంత క్వాలిటీ లేదండి. సరేలే కొన్ని రోజులు అయితే ఇది వాడేద్దాము, వాడేసిన తర్వాత మంచి బెడ్ కొనుక్కుందాము అని అనుకున్నాం. అంటే దివాన్ సెట్తో పాటే వాళ్ళు కూడా బెడ్ ఇస్తారు కదండి, ఆ బెడ్ అండి అది. యాక్చువల్గా అయితే సోఫా కొనుక్కోవాలనుకున్నాను. సోఫా కొనుక్కోవాలనుకుంటే చిన్నప్పటి నుంచి నాకు చాలా ఆశ అండి సోఫా సోఫా అన్నీ. యాక్చువల్గా ఇల్లు కట్టంగానే ఫస్ట్ ఏమనుకున్నానంటే ఫస్ట్ సోఫానే కొనుక్కుందాం, బెడ్ లేకపోయినా పర్లేదు సోఫా కావాలనుకున్నాను. నాకు చాలా ఇష్టం సోఫా అంటే. కాకపోతే చిన్నపిల్లలు కదా ఇంట్లో ఉండేది, బాబుకేమో టూ ఇయర్స్, ఇంకా బా పాపకేమో వన్ ఇయర్ కదా. సో వాళ్ళు ఇంకా వాష్రూమ్కి వెళ్ళను కానీ పాస్ అవన్నీ పోసేసి గలీజ్ చేసేస్తారు, మొత్తం పాడైపోతుంది అని చెప్పేసి దివాన్ సెట్ అయితే తీసుకున్నానండి. ఒకవేళ దివాన్ సెట్ అయితే మళ్ళీ ఒక గలీజ్ చేసినా కూడా, అంటే ఇది పోయినా కూడా మళ్ళీ ఏం చేయొచ్చు అంటే ఈ బెడ్ తీసేసి మళ్ళీ వేరే బెడ్ కొనుక్కోవచ్చు. సోఫా అయితే అలా కాదు కదండి, పిల్లలు కొంచెం పెద్ద అయ్యాక సోఫా అయితే కొనుక్కుంటాను. ప్రస్తుతానికైతే దివాన్ అయితే కొనుక్కున్నానండి. సోఫా కొనలేకపోయినా కనీసం దివాన్ అయినా కొనుక్కున్నాను. ఇంకా చూడండి, నేను తీసుకున్నాను కదా flipkartలో, అవి ఎంత బాగున్నాయో చూడండి. అసలుకి క్వాలిటీ మాత్రం సూపర్ అండి. అసలుకి ఎంత నీట్గా ఎంత చక్కగా ఉందో చూడండి. క్వాలిటీ అలాగే బాగుంది, చూడడానికి లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. ఇవి చూడండి, ఇవైతే బ్లూ కలరు, మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి. అసలు ఏం బాగాలేదు, అసలు క్వాలిటీ కూడా బాగాలేదు, రిటర్న్ పెట్టేశాను. ఇంకా ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అది కొంచెం తక్కువ కాస్టే, కాకపోతే దీనికి వన్ వన్ హండ్రెడ్ అలా ఎక్స్ట్రా. అదేదో మనం తక్కువ కాస్ట్ పెట్టి అది కొనుక్కునే బదులు ఆ వన్ హండ్రెడ్ ఎక్స్ట్రా పెట్టేసి నీట్గా కొనుక్కోవడమే మంచిదని చెప్పేసి ఇదైతే కొన్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మ్యాట్లు కూడా నచ్చాయి. ఇంకా దివాన్ సెట్ మీకు నచ్చిందా, బెడ్షీట్ మీకు నచ్చిందా కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ కానీ ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye friends.